ఒకానొక పల్లెటూరులో రాజు మరియు రవి అనే ఇద్దరు స్నేహితులు నివసించేవారు. వారికి గజ్జు అనే ఒక తెలివైన గాడిద ఉండేది. ఒకరోజు వారు తమ గాడిదను సంతకు తీసుకువెళ్ళి దానిపై ఉన్న వస్తువులను అమ్మి డబ్బు సంపాదించాలి అని నిర్ణయించుకున్నారు. వారు తమ ప్రయాణాన్ని ప్రారంభించారు. గజ్జు ఖాళీగా నడుస్తూ ఉంది. రాజు, రవి దాని పక్కన నడుస్తూ ఉన్నారు. కొంత దూరం వెళ్ళాక ఒక వృద్ధుడు వారిని చూసి, అయ్యో ఎంత బద్ధకం, గాడిద ఖాళీగా నడుస్తుంటే మీరిద్దరూ నడుస్తున్నారేంటి? ఒకరు గాడిదపై కూర్చోవచ్చు కదా అన్నాడు. వృద్ధుడి మాటలు విని రాజు గాడిదపై కూర్చున్నాడు. రవి పక్కన నడుస్తూ ఉన్నాడు. వారు ముందుకు కొనసాగారు. మరికొంత దూరం వెళ్ళాక ఒక యువతి వారిని చూసి, పాపం ఆ చిన్నవాడు రవి నడుస్తున్నాడు, పెద్దవాడు రాజు గాడిదపై కూర్చున్నాడు, ఇది న్యాయం కాదు అన్నది. యువతి మాటలు విని రాజు గాడిదపై నుండి దిగి రవిని కూర్చోమని చెప్పాడు. ఇప్పుడు రవి గాడిదపై కూర్చున్నాడు, రాజు పక్కన నడుస్తూ ఉన్నాడు. వారు ఇంకొంత దూరం వెళ్ళాక ఒక వ్యాపారి వారిని చూసి, అయ్యో ఎంత తెలివి తక్కువ పని, గాడిదపై ఒకరు మాత్రమే కూర్చున్నారు, ఇద్దరూ కూర్చోవచ్చు కదా, దాని బరువు తగ్గదు కదా అన్నాడు. వ్యాపారి మాటలు విని రాజు మరియు రవి ఇద్దరూ గాడిదపై కూర్చున్నారు. గాడిదకు కొంచెం బరువు అనిపించింది, కానీ అది ముందుకు నడిచింది. వారు ఒక నది దాటుతుండగా కొంతమంది పిల్లలు వారిని చూసి నవ్వారు. చూడండి చూడండి, ఇద్దరు మనుషులు ఒకే గాడిదపై, పాపం ఆ గాడిదకు ఎంత కష్టమో అని కేకలు వేశారు. రాజు మరియు రవి ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. వారికి ఏం చేయాలో అర్థం కాలేదు. వారు గాడిదపై నుండి దిగి గాడిదను భుజాలపై మోయాలని నిర్ణయించుకున్నారు. వారు గాడిదను మోసుకుంటూ వెళ్తుండగా ప్రజలు వారిని చూసి గట్టిగా నవ్వారు. ఇదిగో చూడండి, మనుషులు గాడిదను మోస్తున్నారు, ఎంత వెర్రితనం అని అన్నారు. రాజు మరియు రవికి అప్పుడు ఒక విషయం అర్థమైంది. వారి గాడిదను కిందకు దించి ఒకరినొకరు చూసుకుంటూ నవ్వారు. ప్రతి ఒక్కరిని సంతోషపెట్టడం అసాధ్యం. మనం ఏమి చేసినా ఎవరో ఒకరు తప్పు పడతారు. మనకు ఏది సరైనదో ఏది మంచిదో అదే చేయాలి అని రాజు అన్నాడు. అప్పటి నుండి రాజు మరియు రవి తమకు ఏది సరైనదో అదే చేశారు. వారు తమ గాడిదతో సంతోషంగా సంతకు వెళ్ళారు. స్టోరీ ఎలాగుందో కిందన కామెంట్లో చెప్పండి. అలాగే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. Thank you so much for watching. Have a nice day.